తన తండ్రి సీనియర్ ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని ధ్వంసం చేశారని పల్నాడు ప్రాంతానికి మరి హుటాహుటిన చేరుకున్నారు నందమూరి బాలకృష్ణ. సో తారక రామారావు గారంటే కేవలం ఒక వ్యక్తిగా మాత్రమే కాదు, ఒక సమూహ శక్తి అంటారు. ఆయనకి సంబంధించిన ఏ విషయమైనా సరే సోషల్ మీడియాలో అభిమానులు ఎంతో మరి గ్రాండ్గా షేర్ చేసుకుంటూ ఉంటారు. సో ఇటువంటి పరిస్థితుల్లో అభిమానులంతా కూడా ఎంతో ఎగ్జైటెడ్గా ఎదురు చూస్తూ ఉంటారు. సో ఈరోజు ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి మరి చరిత్రని సృష్టించిన యుగ పురుషుడు రామారావు గారు. అలాంటి వ్యక్తి విగ్రహాలని ప్రతిసారి ధ్వంసం చేస్తుండడం ఎంతవరకు కరెక్ట్ అంటూ నందమూరి బాలకృష్ణ మండిపడ్డారు. ఈ సందర్భంగా నందమూరి బాలకృష్ణకి సంబంధించిన ఈ వివరాలు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. సో నందమూరి బాలకృష్ణ ప్రస్తుతం తన తండ్రి విగ్రహాన్ని బద్దలు కొట్టారని చాలా సీరియస్ అయ్యారు. కేవలం ఎన్టీఆర్ అంటే నా ఒక తండ్రి మాత్రమే కాదు, తెలుగుదేశం కానికి సంబంధించినటువంటి మరి రూపకర్త, మరి ఎంతో మందికి ఆరాధ్య దైవం. అలాంటి విగ్రహాలని పూజించాలి తప్పితే ఇలా బద్దలు కొట్టడం పైశాచికమైన చర్యని రోజు రోజుకి వైఎస్ఆర్సీపీ పేట్రేగిపోతోంది. వాళ్ళ ఆగడాలు ఆపకపోతే సీరియస్ వార్నింగ్స్ ఇవ్వాల్సి ఉంటుందని, కేంద్రం వరకు దీన్ని రిపోర్ట్ తీసుకుని వెళ్తానని, ఖచ్చితంగా దీనికి సమాధానం వాళ్ళు చెప్పి తీరాలంటూ మండిపడ్డారు నందమూరి బాలయ్య. సో తన తండ్రి విగ్రహాన్ని బద్దలు కొట్టడంపై మరి ఖచ్చితంగా విచారణ చేపట్టి ఎవరైతే దీనికి కారకులో వాళ్ళకి శిక్ష పడేలా చేస్తానని సీరియస్గా వార్నింగ్ ఇచ్చినట్టుగా సమాచారం. సో దీనికి సంబంధించిన వివరాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. మరి నందమూరి బాలకృష్ణ కోపం సమంజసమైందనని జూనియర్ ఎన్టీఆర్ అలాగే మిగతా కుటుంబ సభ్యులు కూడా దీని గురించి రియాక్ట్ అయినట్టుగా తెలుస్తోంది.